జూలూరుపాడు పోలీసులు మరియు సిసిఎస్ పోలీసులు సంయుక్తంగా జూలూరుపాడు పోలీస్ స్టేషన్ పరిధిలోని పడమట నర్సాపురం గ్రామ పంచాయతీ ఆఫీస్ వద్ద నిర్వహించిన వాహన తనిఖీలు HR 55 AH 7375 అను నెంబర్ గల ఐచర్ వ్యాన్ ఆపి తనిఖీ చేయగా 830.548 క్వింటాల 30 కిలోల 540 గ్రాముల ప్రభుత్వ నిషేధిత గంజాయిని గుర్తించారు. సుమారుగా 4,15,27,000 రూపాయలు విలువగల గంజాయిని పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. ఐచర్ వ్యాన్లో ఉన్న ఇద్దరు వ్యక్తులను అదుపులోకి తీసుకుని విచారణ చేపట్టడంతో ఐచర్ వ్యాన్కు వెనుక భాగంలో అనుమానం రాకుండా ఒక ప్రత్యేకమైన ఆరా తయారు చేసి అందులో గంజాయి ప్యాకెట్లు దాచిపెట్టారు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం అల్లూరి సీతారామరాజు జిల్లా మోతుగూడెం పోలీస్ స్టేషన్ పరిధిలో తులసిపాక గ్రామం నుండి ఇట్టి నిషేధిత గంజాయిని లోడ్ చేసుకుని భద్రాచలం, కొత్తగూడెం, ఖమ్మం, హైదరాబాద్ మీదుగా ఢిల్లీకి తరలిస్తున్నట్టు విచారణలో తేలింది. ఇట్టి నిషేధిత గంజాయి నమ్మిన వ్యక్తులపైన, కొనుగోలు చేసిన వ్యక్తులపైన, రవాణా చేస్తున్న వ్యక్తులందరిపై కేసు నమోదు చేసి అట్టి రవాణాకు ఉపయోగించిన ఐచర్ను మరియు 2 మొబైల్ ఫోన్లను కూడా సీజ్ చేయడం జరిగిందన్నారు. ఇక A1 చూసుకుంటే జస్రం సన్ ఆఫ్ పూల్ సింగ్, 41 ఏళ్ళు, వృత్తి డ్రైవర్, ఆర్ఓ బసవైకాపుర, హతర్కెర్రి, బెండు జిల్లా, మధ్యప్రదేశ్ రాష్ట్రం. A2 Ram Kumar Acharya son of Chedalalu, 46 సంవత్సరాలు, బెండు జిల్లా, మధ్యప్రదేశ్ రాష్ట్రం. పట్టుబడిన ఇద్దరు వ్యక్తులను జ్యుడిషియల్ రిమాండ్ నిమిత్తం కోర్టుకు తరలించడం జరిగింది. ఇంకా సమర్థవంతంగా అడ్డుకొని నిందితులను చాకచక్యంగా పట్టుకున్న Julurupadu CI Indrasenareddy, SI Bhadavath Ravi, CCS inspector Ramakant, ఎస్ఐలు ప్రవీణ్ మరియు సిబ్బందిని ఎస్పీ రోహిత్ రాజ్ ఐపీఎస్ ప్రత్యేకంగా అభినందించారు.
ఇద్దరు ఎవరైతే రిసీవర్స్ కొనుగోలుదారులు ఉన్నారో వీళ్ళిద్దరు కూడా ప్రదీప్, అదేవిధంగా దీపక్, ఒకరు మధ్యప్రదేశ్ అదేవిధంగా ఢిల్లీకి చెందిన వ్యక్తులు. అమ్మిన వ్యక్తులు ఐదుగురు కూడా మోతుగూడెం డొంకరాయి పోలీస్ స్టేషన్ లిమిట్స్ వాస్తవ్యులు. సో మొత్తానికి ఈరోజు భారీ ఎత్తున 830 kgs of dry ganja seize చేయడం జరిగింది. మీకు అందరికీ తెలుసు, తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అదేవిధంగా తెలంగాణ పోలీస్ కూడా డ్రగ్స్ రహిత రాష్ట్రంగా తీర్చిదిద్దడానికి కృషి చేస్తుంది. దాంట్లో భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పోలీస్ యొక్క కాంట్రిబ్యూషన్ చాలా ఉంది. ఎందుకంటే మనకు 2024లో లాస్ట్ ఇయర్ కూడా మనకు ఆల్మోస్ట్ 112 కేసెస్ రిపోర్ట్ అవుతే దాంట్లో ఆల్మోస్ట్ లైక్ 8,000 kgs of ganja seize చేయడం జరిగింది. ఈ సంవత్సరం మనకు 23 కేసులు, దాంట్లో 3,000 కేజీల గాంజా సీజ్ చేయడం జరిగింది భారీ ఎత్తున. మనకు వీటన్నిటికీ కూడా రీజన్ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పోలీస్ యొక్క స్పెషల్ ఎఫర్ట్స్ అని చెప్పుకోవచ్చు. చెక్ పోస్టులు కానివ్వండి, అదేవిధంగా అవేర్నెస్ కార్యక్రమాలు స్కూల్స్లలో, అదేవిధంగా కాలేజెస్లో. అంతేకాకుండా మన జిల్లాకి కూడా 2 స్పెషల్ నార్కోటిక్ డాగ్స్ ఉన్నాయి. వీటి వలన కూడా మనం అక్యూజ్ను ట్రేస్ చేయడం జరుగుతుంది. అంతేకాకుండా ప్రతి స్కూల్లో అదేవిధంగా కాలేజ్లో కూడా యాంటీ డ్రగ్స్ అవేర్నెస్ కమిటీస్ అనేది ఫామ్ చేయడం జరిగింది. సో అదేవిధంగా ప్రిన్సిపల్స్ కానివ్వండి, టీచర్స్ కానివ్వండి, స్కూల్ పిల్లలకు కూడా దాంట్లో భాగస్వాములను చేసి వాళ్ళకు కూడా అవేర్నెస్ క్రియేట్ చేయడం జరుగుతుంది. సో మొత్తానికి ఇద్దరిని అరెస్ట్ చేయడం జరిగింది. 7 మెంబర్స్ అక్యూజ్డ్ ఉన్నారు. అంతేకాకుండా ఈ ఎఫర్ట్స్ అనేది ఓన్లీ కొత్తగూడెం జిల్లా పోలీస్ కాకుండా మనకు ఇతర రాష్ట్రాల పోలీస్, మల్కాన్గిరి జిల్లా పోలీస్ కావచ్చు, ఏఎస్ఆర్ జిల్లా పోలీసు వాళ్ళతోటి కూడా మేము కంబైన్డ్ ఎఫర్ట్స్ చేసి ఇంత భారీ మొత్తాన్ని మేము సీజ్ చేయడం జరిగింది. దీంట్లో ముఖ్యంగా ఇంకా చెప్పుకోదగ్గది ఏంటంటే, మనకు ఎవరైతే అక్యూజ్డ్ మనం అరెస్ట్ చేస్తున్నామో ఈ గంజాయి రవాణా చేస్తూ సంపాదించిన సొమ్మును వాళ్ళు ప్రాపర్టీస్ కావచ్చు, వెహికల్స్ కావచ్చు, కొందరు కొనుగోలు చేస్తూ ఉన్నారు. సో మనకు లాస్ట్ టైం కూడా, లాస్ట్ 2 మంత్స్ బ్యాక్ కూడా జూలూరుపాడు పోలీస్ స్టేషన్ లిమిట్స్లో ఒక వ్యక్తి అక్యూజ్డ్ శివశంకర్ రెడ్డి అని సారపాక నివాసం గలవాడు, ఇతని యొక్క ప్రాపర్టీని కూడా మనము కోర్టు ద్వారా సీజ్ చేయడం జరిగింది. ఏదైతే గంజాయి తోటి వచ్చిన ప్రాపర్టీస్, ఆ సొమ్ముతోటి కొనుక్కున్న ప్రాపర్టీస్, ఇల్లు కానివ్వండి, వెహికల్స్ కానీ, ఇవన్నీ కూడా కోర్టు ఆర్డర్స్తో పాటు ఫ్రీజ్ చేయడం జరిగింది. ఇదే కాకుండా టేకులపల్లి పోలీస్ స్టేషన్స్లో కూడా ఒక అక్యూజ్డ్, అతను కామారెడ్డి జిల్లాకు చెందినవాడు, వెంకట్రావు అనే అతని కూడా ప్రాపర్టీస్ మనము ఫ్రీజ్ చేయడం జరిగింది. సో అందరూ కూడా గుర్తుంచుకోవాల్సింది ఏంటంటే, ఓన్లీ రిమాండ్ చేసి జైలు జీవితం గడపడమే కాకుండా వాళ్ళు దీనితోటి వచ్చిన అక్రమ సొమ్మును కూడా పోలీస్ వాళ్ళు సీజ్ చేసే అధికారం మాకుంది. సో అందరికి కూడా జిల్లా పోలీస్ తరఫున, అదేవిధంగా తెలంగాణ పోలీస్ తరఫున నా విజ్ఞప్తి ఏంటంటే, ఈజీ.